చాలా సంతోషం. ఈరోజు బొల్లాపల్లి మండలంలో బ్రహ్మాండంగా మన్నెపల్లి స్వామి తిరునాళ సందర్భంగా లక్ష్మీ నరసింహస్వామి అంటే అందరినీ అన్ని విధాల మన అందరికి కూడా అష్టైశ్వర్యాలు, ఆరోగ్యాలు, భోగభాగ్యాలు కలగాలని ఆ లక్ష్మీ నరసింహస్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి మండల నాయకులు ఉన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల కార్యకర్తలు ఉన్నారు, గ్రామ నాయకులు ఉన్నారు, మండల ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ అక్క చెల్లెములు ఉన్నారు. ఇక్కడ అన్నదమ్ములు, అవ్వతాతలకి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు వాస్తవం చెప్పాలంటే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి చూస్తే బొల్లాపల్లి మండలం అన్ని విధాల కరువు కోరల్లో చిక్కుకుపోయిన పరిస్థితి. ఏ విధంగా చూసినా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా బడుగు బలహీన వర్గాల వారు, చిన్న చిన్న రైతు, రైతు కూలి అందరూ కూడా కష్టపడి బ్రతికే ఒక ఆలోచనతో ఉన్నటువంటి వారు. ఎవ్వరూ అక్రమ సంపాదన కావాలనుకోరు. వారిలాగా వారు చెప్తున్నారు, బాబు మాకు తెలుసు నీ అవినీతి, ఈ ప్రభుత్వ అధికారాన్ని అడ్డుపెట్టుకొని అడ్డగోలుగా బొల్లాపల్లి మండల పేద ప్రజల దోచుకుంటున్నటువంటి నువ్వే బ్రహ్మనాయుడు గురించి విమర్శించేది. నీకొక్కటే చెప్తున్నా, సమయం వచ్చింది, యుద్ధం స్టార్ట్ అయింది. రానున్న రోజుల్లో పూర్తి స్థాయిలో నువ్వే నేనే ఏంటో తెలుసుకుందాం. మేము ఈ ప్రాంత ప్రజల అభివృద్ధి కోరుకుంటున్నాం, ఈ ప్రాంత ప్రజలు బాగుండాలని కోరుకుంటున్నాం. మీరు మీ తెలుగుదేశం నాయకులు ఆ పేద ప్రజల ప్రాణాలతో ఆటలాడుకుంటూ కనీసం ఒక్కడ మంచినీళ్ళు ఇవ్వని చేతగాని ఈ దద్దమ్మ పరిపాలన ఎక్కడ కూడా రాలేదు. వాస్తవం చెప్పాలంటే ఈనాడు ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి పాలనలో ఈ ప్రాంత ప్రజలందరూ కూడా పాడి పంటలతో సుఖ సంతోషాలతో బ్రహ్మాండంగా విరజిల్లిన రోజు. మరి ఈ రోజు చూస్తే 4 సంవత్సరాల నుంచి వర్షాలు లేవు. మనం అడుగు పెట్టి పూర్తిగా మలమల మాడిపోతున్న పరిస్థితి. అది తెలుసుకో. నువ్వు బ్రహ్మనాయుడు గురించి ఉచ్చరించే అర్హత కూడా నీకు లేదని సందర్భంగా నీకు తెలియపరుస్తున్నాను. ఎందుకంటే మేము అధికారంలో లేము, అధికారంలో ఉంది నువ్వు. కనీసం లక్ష్మీ నరసింహస్వామికి ఒక రోడ్డు వేయడానికి నీ వల్ల కాలేదు. అదే బ్రహ్మనాయుడు గారు చెప్తున్నారు, రానున్న రోజుల్లో ఫారెస్ట్ పర్మిషన్ తెస్తాం, కొండ మీద రోడ్డు వేస్తామని కూడా మీకు తెలియపరుస్తున్నా. ఏమయ్యా మీరు మీ దొంగ మాటలు అబద్ధపు మాటలతో అధికారంలోకి వచ్చిన మీరు జగన్మోహన్ రెడ్డి ప్రజల కోసమే ప్రజా సంకల్ప యాత్రలో భాగంగా పేద బడుగు బలహీన వర్గాల వారు ఎస్సీలకే, ఎస్టీలకే, బీసీలకే, మైనార్టీ వారికి అన్ని విధాల 3,000 రూపాయల పెన్షన్ 45 సంవత్సరాలకే నిండింది 3,000 రూపాయలు. అదే కాదు, ఎక్కడ కూడా ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు ఉన్నారు, కర్షకులు ఉన్నారు, ఇక్కడ ఉన్నటువంటి రైతులు ఉన్నారు, ఇక్కడ రైతు కూలీలు ఉన్నారు. మీ అందరికీ తెలుసు, ఇక్కడ మిర్చి పంటేస్తే పూర్తి స్థాయిలో ఎండిపోయిన పరిస్థితి. దానికి అగ్రికల్చర్ బేసిస్ లో అగ్రికల్చర్ ఆఫీసర్లు వచ్చి ఆ నష్టపరిహారాన్ని ఇప్పించిన శాతగాని నువ్వే మాట్లాడేది. బొల్లాపల్లి మండలంలో మాట్లాడే అర్హత కూడా నీకు లేదు. అదే ఆనాడు వరిగపూడిశెల 96లో వరిగపూడిశెల ఏర్పాటు చేస్తానని చెప్పిన మీ ముఖ్యమంత్రి గారు ఈ రోజు 2019 ఏమైందయ్యా మీ వరిగపూడిశెల? అదే చెప్పా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రేపు ఎలక్షన్ మేనిఫెస్టో పెడుతున్నాం, వరిగపూడిశెల పూర్తి స్థాయిలో ప్రాజెక్టు నిర్మాణం జరిగింది. ఆ నిర్మాణంలో భాగమే బొల్లాపల్లి ప్రతి ఒక్క చిక్కిన ప్రతి ఒక్క రైతు అన్నా కనీసం అన్నా సాగునీరు లేదన్నా, తాగునీరు లేదన్నా, కనీసం అన్నా వాడుకోవటానికి నీళ్లు లేదన్నా, అన్న బిడ్డలు ఎలా స్నానం చేస్తే రేపు తండ్రి స్నానం చేస్తే ఆ మూడో రోజు భార్య స్నానం చేసే పరిస్థితి ఈ రోజు ఉందన్నా అని నీకు చెప్తే, నువ్వు అధికారం ఉన్నా చెవిటోడికి శంఖం విధినట్టు దున్నపోతు మీద వర్షం పడ్డట్టు నువ్వు ఏ చెప్తావు? బ్రహ్మనాయుడు గారు ఎప్పుడు వచ్చాడన్నది కాదు, ఏమి చేస్తావన్నది ముఖ్యం.
రేపొద్దున ఈ పేద ప్రజల కోసమే బ్రతుకుతా, ఈ పేద ప్రజల కోసమే సస్తాగానే ఈ బొల్లాపల్లి మండలాన్ని అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. అనా, ఈ మండలంలో ప్రతి ఒక్క చిన్న వాళ్ళకి చెబుతున్నా అన్నా, ఆయన దగ్గర డబ్బులున్నాయి, డబ్బులు తీసుకోండి, అవన్నీ మీయే, అధికారాన్ని అడ్డం పెట్టుకొని తీసుకున్నారు, లాగేసుకోండి. వందల కోట్లు సంపాదించాడు అధికారాన్ని అడ్డం పెట్టుకొని, మీ సొమ్మేనన్నా. అన్నా, అమ్మా చెల్లెమ్మ, మీ సొమ్మే, వందల కోట్లు సంపాదించాడు, తీసుకోండి. రేపు ఓట్లు మాకేయండి, మీకు న్యాయం జరిగిద్ది. ఓట్లు మాకేయండి, న్యాయం మీకు జరిగిద్ది. డబ్బులు ఆయన కాడ తీసుకోండి, ఆ డబ్బులు మీయే. మీకు తెచ్చాడు బంగారం లోన్లు తీస్తానని, తీలా రైతు రుణమాఫీ చేస్తానన్నాడు, ఎక్కడ చేసావన్నా అని అడుగుతున్నా. అనా రైతన్నా, అక్క మీకు ఇచ్చాడా రైతు రుణమాఫీ? మీ బంగారానికి ఇంట్లో తీసుకొచ్చి ఇస్తానన్నాడు, అక్క మీకు ఇచ్చాడా అని అడుగుతున్నాను. ఏమక్క మీకు ఇచ్చాడా? ఏం చెల్లెమ్మా మీకు ఇచ్చాడా? అనా రైతన్నా మీకు రుణమాఫీ జరిగిందా? అనా మీకు రుణమాఫీ జరిగిందా? లేదన్నా. ఆయన అబద్ధాలే నిండినాయి అన్న, కడుపు అబద్ధాలు పొట్ట నిండా ఉన్నాయన్నా, అవి చెప్తూ ఉంటాడు. వాస్తవాలు చెప్తే చాలు. ఈ రోజు కూడా చెప్తున్నా, మీరు ఒక్క పని చేసామని చెప్పండి, మేము ఒప్పుకుంటాం. నువ్వు అభివృద్ధి అభివృద్ధి అని చెప్పే మాటల్లో వాస్తవాలుంటే ఈ వినుకొండ నియోజకవర్గానికి కానీ ఈ బొల్లాపల్లి మండలానికి కానీ ఒకే ఒక్క పని చెప్పుకోదగిన పని చేశానని చెప్పమని అడుగుతూ ఉన్నావు ఈ సందర్భంగా. ఏమన్నా చేశాడన్నా? ఏం చేశాడన్నా చెప్పనా? అన్నా ఈ రోజు కూడా వాళ్ళు నోరు తెరిస్తే అబద్ధమన్నా. వాళ్ళ మంత్రులు కానుంచి, ముఖ్యమంత్రులు కానుంచి, ఎమ్మెల్యేలు కానుంచి, ఎంపీలు కానుంచి ఈ బడుగు బలహీన వర్గాల వారి సొమ్ముని అధికారాన్ని అడ్డం పెట్టుకొని అడ్డగోలుగా లాగేస్తూ మీకు ఇంకా మాయ మాటలు చెప్పి, మాయ ముచ్చట్లు చెప్పి మళ్ళీ మభ్యపెట్టి మళ్ళీ ఓట్లు వేయాలని చెప్తున్నాడన్నా ఈ పెద్ద మనిషి. అనా మీరు ఒక్కసారి చెప్పండి అన్నా, ఈ పెద్ద మనిషికి ఇప్పటికైనా మారు అయ్యా, మారు. 10 మందికి మంచిగా సహాయం చెయ్యి, 10 మందికి ఉపయోగపడే పని ఒక్కటి చెయ్యి. ఇంక నీ సమయం అయిపోయింది, ఇంక నువ్వు చేయలేవు, అయిపోయింది, సమయం వచ్చింది, లేదు నీ సమయం లేదు, నీ పాత్ర దిగిపోయింది పూర్తి స్థాయిలో. అబద్ధాలు కూడా కొన్ని కొన్ని సమయాల్లోనే వింటారు, కొంతవరకే పరిమితం. అదే చెప్పాడు రాజశేఖర రెడ్డి గారు. యాత్ర సినిమా చూసారా మీరు?
క్యారెక్టర్ ముఖ్యం, పదవులు కాదు ముఖ్యం, వ్యక్తిత్వం ముఖ్యం. క్యారెక్టర్ లో ఎక్కడైనా ఒక్క ఇంచ కూడా తేడారని ఎమ్మెల్యే పదవి కోసం ఏ గడ్డైనా తినాల్సిన అవసరం బ్రహ్మనాయుడికి లేదు. నేను ఎమ్మెల్యే పదవి కోసం నా క్యారెక్టర్ ఎక్కడ కూడా ఇంచ కూడా తగ్గించుకోను. అన్ని విధాల ప్రజలకి మేలు జరిగే విధంగా ఉంటా. కానీ మీలాగా ఎమ్మెల్యే పదవి కోసం ఎంత నీచానికైనా దిగజారే సంస్కృతి మటుకి బ్రహ్మనాయుడు కాదని ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తున్నాను. ఈరోజు కూడా చెప్తున్నా, ఆనాడు మీ అందరికీ చెప్పారు, ఈ బొల్లాపల్లి మండలంలో ఎంతమందికైతే పేదవాళ్ళు ఉన్నారో ఆ పేదవాళ్ళందరికీ ఇల్లు కట్టిస్తానని చెప్పాడు. ఎంతమంది అయితే రైతులు ఉన్నారో రైతులందరికీ రుణమాఫీ చేపిస్తానని చెప్పాడు. ఎంతమంది అయితే రైతులు ఉన్నారో వారందరికి కూడా పూర్తి స్థాయిలో వాళ్ళ బిడ్డలకి ఉచిత చదువులు చదివిస్తానని చెప్పాడు. అంటే ఫీజు రియంబర్స్మెంట్ ఏదన్నా మన ఫీజు రియంబర్స్మెంట్ చదువుకున్న బిడ్డలు ఉన్నారు ఎక్కడ, ప్రతి ఒక్కరికి ఉద్యోగం ఇస్తానన్నాడు. వచ్చిందా ఉద్యోగం? ఎక్కడా ఉద్యోగం రాలా. ఉద్యోగం ఇవ్వలేకపోతే 2000 రూపాయలు నిరుద్యోగ వృత్తి ఇస్తానన్నాడు. ఎక్కడా ఇచ్చిన పరిస్థితి లేదు. ఈ పెద్ద మనిషి చెప్తాడు, పూర్తి స్థాయిలో మేము రేపు మళ్ళీ గెలిస్తే అప్పుడు వరేపుడు సెలగడతారంట. మళ్ళీ గెలిస్తే ఇక్కడ గెలవాలిగా, ఇక్కడ పోటీ చేసేది బ్రహ్మనాయుడు గారి మీద అన్న సంగతి గుర్తుపెట్టుకో. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తు మీ అందరూ గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఓటు అనే ఆయుధంతో మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందాం. మన ప్రాంత ప్రజానికానికి నేను ఒక్కటే చెప్తున్నా, ఎప్పటికైనా తెలుసుకోండి, స్వార్థ రాజకీయాల కోసం, రాజకీయ ప్రయోజనాల కోసం, రాజకీయ లబ్ధి కోసం ఎదుటి వాళ్ళ రక్తాన్ని కూడా ఖరీదు కట్టేమనే మీరా బ్రహ్మనాయుడు గారిని అడిగే అర్హత మీకుందా అని అడుగుతూ ఉన్నాను. రాజకీయ స్వార్థం లేదు. ప్రజా శ్రేయస్సే బ్రహ్మనాయుడు జయం, ప్రజా శ్రేయస్సే బ్రహ్మనాయుడు జయం అని మరొక్కసారి తెలియపడుతున్నాను. ప్రజలందరూ అభివృద్ధి జరగాలి, ఈ ప్రాంతం అంతా సస్యశ్యామలుగా ఉండాలి, పాడి పంటలతో తొలదోగాలని, అందరు పేద బిడ్డలు అందరూ బాగా చదువుకోవాలని, వాళ్ళకి బాగా మంచి మంచి ఉద్యోగాలు రావాలని పూర్తి స్థాయిలో ఈ బొల్లాపల్లి మండలం ఆనాడు మనం రామరాజ్యం చూడాల, రాజన్న పాలన చూశాం. బ్రహ్మాండమైనటువంటి పాడి పంటలు తొలదూగిన ఆనాటి పరిస్థితి చూస్తే ఈనాడు ఏ విధంగా ఈ ప్రాంతం వాళ్ళందరూ కూడా వలసలు పోతూ ఉన్నారన్నా. కనీసం రైతులకి కనీసం కూడా తినటానికి తిండి లేక, తాగటానికి నీళ్లు లేక రైతులు భార్య బిడ్డల్ని బండెక్కించుకొని వలసలు పోతున్న పరిస్థితి నీకు కానరాలేదా అని అడుగుతూ ఉన్నాను. మీకు కానరాలేదా? ఆ రోజు రైతులందరూ కూడా పూర్తి స్థాయిలో కనీసం అగ్రికల్చరల్ బేస్లో ఉన్నటువంటి వాళ్ళకి నష్టపరిహారం ఇప్పుడు కూడా ఒక్క రూపాయి ఇవ్వాల. అన్నా, మీకేమైనా నష్టపరిహారం వచ్చిందన్నా? ఇవాళ మిర్చి పంట వేస్తున్న రైతులందరికీ మీకు ఎక్కడన్నా వచ్చిందా అని అడుగుతున్నాను. ఎక్కడ రాలేదు, ఏమీ జరగలేదు. ఓరక ఓక దంపుడు డబ్బాలు తప్పితే క్షేత్రస్థాయిలో ఆడబిడ్డలకి కనీసం చెప్పిన మాట చెప్పినట్టన్నా తీర్చే పరిస్థితి లేదు. ఆనాడు ఎలక్షన్లో 600 హామీలు ఇచ్చారు. 6 హామీలన్నా నెరవేరినా అన్నా అని అడుగుతూ ఉన్నాను. 6 హామీలు కూడా నెరవేరలేదు. అందుకే పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాల కార్యక్రమంలో భాగంగా ప్రతి పేదవాళ్ళ బిడ్డలు ఆ పేదరికం నుంచి బయటికి రావాలంటే నవరత్నాల కార్యక్రమంలో భాగంగా అమ్మఒడి పథకం కింద ఎల్కేజీ నుంచి పీజీ వరకు కూడా ఉచిత చదువులు చదివించేదానికి అమ్మఒడి పథకం పెట్టడం జరిగింది. అందులో భాగంగా ఎవరైతే పీజీ చదువుకున్న అబ్బాయి బిడ్డడున్నాడో ఆ బిడ్డలకి బ్రహ్మాండమైన ఉద్యోగ అవకాశం కల్పిస్తారు. ఏ ఒక్కరు కూడా ఉద్యోగం లేకుండా ఉండేదానికి లేదు. ఎందుకంటే ఈ ప్రాంతంలో బాగా ఉద్యోగాలు రావాలంటే ఈ ప్రాంతంలో బాగా నీటి సమస్య ఉంది. ఆ నీటి సమస్యనే మనం వరికపూడి సెల ద్వారా తీర్చుకుంటాం. ఎప్పుడైతే నీటి సమస్య తీరిందో ఈ ప్రాంతానికి మంచి మంచి ఇండస్ట్రీ వస్తాయి. ఆ ఇండస్ట్రీ వచ్చిన రోజున ఈ ప్రాంతం అంతా కూడా బ్రహ్మాండమైన అభివృద్ధి జరిగింది. ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం వస్తుంది. ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్క రైతుకి 3 పంటలు పండించుకునే దానికి అవకాశం కల్పిస్తారు. అందుకే చెప్పారు పూర్తి స్థాయిలో వరికపూడి సెల ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో అన్ని విధాల మన అభివృద్ధికి వరికపూడి సెల శాశ్వత పరిష్కార మార్గం అని సందర్భంగా తెలియపరుస్తున్నాను. వాళ్ళు చెప్పిన జీవోలన్నీ ఉత్తుత్త జీవోలే. వాళ్ళకి అలవాటే ఉత్తుత్త జీవోలు చెప్పడం, కానీ ఆ ఉత్తుత్త జీవోల సంగతి ఎందుకు చెప్పు, కానీ అసలు విషయం చెప్పు. ఈ రోజు కూడా ఆ ఉత్తుత్త జీవోలతో ప్రజల్ని ఉత్తుత్త మాటలు చెప్పి ఏదేదో కళ్ళబొల్లి కబుర్లు చెప్తూ ఉన్నటువంటి మీరు ఏమయ్యా, మేము ఆ మాటే చెప్పాం. అన్ని విధాల ఈనాటికి ఆనాటికి ఉన్న తేడా ఒకటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కమిట్మెంట్ తో పనిచేస్తాం. చెప్పిన మాట చెప్పినట్టు అమలు జరిగింది, చేసే పని చెప్పి చూపిస్తాం. పూర్తిగా ఈ ప్రాంతానికి మరొక్కసారి అందరికీ ఒక్క ఈ రోజు కూడా మీ అందరు గమనించాలి, జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నాడు, రైతుకు రుణమాఫీతో పాటు ఆడబిడ్డలకి ఎవరైతే ఆ డ్వాక్రా మహిళల అక్క చెల్లెలు ఉన్నారో అందరూ కూడా రుణమాఫీ చేస్తూ అన్ని విధాలా మీకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని మీ అందరికీ కమిట్మెంట్ గా చెప్తూ ఉన్నాం. ప్రతి కుటుంబానికి ఇల్లు లేని ప్రతి ఒక్క పేదవాళ్ళకి ఫ్లాట్ ఇచ్చి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తామని చెప్తూ ఉన్నాం. ఫ్లాట్ ఇచ్చి డబుల్ బెడ్రూమ్ ఇల్లు పూర్తి స్థాయిలో కట్టిస్తామని మీ అందరికీ సవనీయంగా మనవి చేస్తున్నాం. ఎవరికైతే ఇల్లు లేదో వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించే బాధ్యత మన జగనన్న తీసుకున్నాడు. 25 లక్షల ఇల్లు కట్టిస్తామని కమిట్మెంట్ ఇవ్వడం జరిగిందని కూడా మీ అందరికీ సందర్భంగా తెలియపరుస్తున్నాం. ఎక్కడ కూడా మీరు సందేహించిన అవసరం లేదు. పూర్తి స్థాయిలో కరెక్ట్ గా 55 రోజుల ఎలక్షన్ ఉంది. ఆ ఎలక్షన్ లో ఫ్యాను గుర్తుకు ఓటేయండి. మీ నమ్మకాన్ని, మీకు ఇచ్చిన మాటని కమిట్మెంట్ గా నెరవేరుస్తామని మరొక్కసారి మీ అందరికీ సౌనీయంగా మనం చేస్తున్నాను. ఇప్పుడు లాస్ట్ లో ఒక్కటే మాట చేస్తా, మీ అందరికీ లాస్ట్ లో ఒక్క మాట చెప్పి సెలవు తీసుకుంటాను. ప్రాంతం అభివృద్ధి కావాలన్నా, పూర్తి స్థాయిలో రైతులు బాగుండాలన్నా, అక్కడ పరిస్థితులు బాగుండాలన్నా దమ్మున్న నాయకుడు కావాలి, దమ్మున్న నాయకుడు కావాలి. ఆ దమ్మున్న నాయకుడిని మీరు ఎన్నుకోవాలి, అసమర్థులు కాదు అని మీ అందరికీ మరొక్కసారి తెలియపరచుకుంటూ, మరి ఈ ప్రభను కట్టినటువంటి రామలాపురం గ్రామ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కమిటీ వారికి, అదేవిధంగా ఆ గ్రామ పెద్దలకు, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, ఇక్కడికి వచ్చినటువంటి అక్క చెల్లెమ్మలందరికీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియపరచుకుంటూ, మరొక్కసారి అక్క, మరొక్కసారి చెల్లి, మరొక్కసారి అన్న, మరొక్కసారి తమ్ముడు, మోసపోగాకండి, మోసపోగాకండి, ఫ్యాను గుర్తుకు ఓటేయండి అని మరొక్కసారి మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకున్నాను. జోహార్ వైఎస్ఆర్! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.